దేవునికి కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నా. మరి ఉదయకాల సమయమున మీతో కొన్ని మాటలు నేను క్లుప్తంగా సమయానుకూలంగా పంచుకోవాలని ఆశపడుతున్నా. మనము ఇంతవరకు చదువుకున్నాం కదా బైబిల్లో మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని. అతడు వాణ్ణి పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వాణ్ణి అభిషేకించుమని యెహోవా సెలవీయగా. ప్రతిరోజు మీరందరూ ఉదయకాల సమయం దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి స్తుతిస్తున్నారు, పాటలు పాడుతూ దేవు ఇక్కడ చెప్పేటువంటి మాటలను మీరు అందరూ వింటున్నారు కదా. మరి నువ్వు ఇక్కడికి రావడానికి గల కారణం ఎవరు? యేసు ప్రభు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చి ఉన్నావు నీకు తెలుసా? మీకు తెలిసింది చెప్పండి. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చి ఉన్నావు? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చి ఉన్నావు అనేది నేను చెప్తా. ఎందుకంటే ఇక్కడ చదువుకున్న లేఖన భాగం ప్రకారం మనము ఇక్కడ పదహారవ అధ్యాయం నుంచి మనము చూచినట్లయితే, అంత చదవను కానీ నేను చెప్తాను. పదహారవ అధ్యాయంలో అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇజ్రాయేలీల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలము దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను, అతని కుమారులలో ఒకని నేను రాజుగా నియమించుదును. చూడండి, ఇక్కడ ఇజ్రాయేలీల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నువ్వెంతకాలము దుఃఖింతువు అని దేవుడు సమూయేలుతో ఇక్కడ చెప్తూ ఉన్నాడు. సమూయేలు, నువ్వెంతకాలము దుఃఖించదవు? నేను ఇజ్రాయేల మీద రాజుగా ఉండకుండా విసర్జించిన సౌలును గూర్చి నువ్వెంతకాలము దుఃఖించుచూ ఉంటావు? నేను ఒకరిని ఏర్పరచుకున్నాను, ఒకరిని నేను కోరుకున్నాను, ఆ వ్యక్తి దగ్గరికి నువ్వు వెళ్ళాలని దేవుడు సమూయేలుతో చెప్తూ ఉన్నాడు. నీ కొమ్మును నువ్వు తైలముతో నింపుకొని నువ్వు పలాని చోటికి వెళ్ళు అని దేవుడు అక్కడ సమూయేలుతో చెప్తున్నాడు. బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను, అతని కుమారులో ఒకని నేను రాజుగా నియమిస్తాను, నీ యొక్క కొమ్మును నువ్వు తైలముతో నింపుకొని ఆ గ్రామానికి, ఆ చోటికి, ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళని దేవుడు సమూయేలుతో చెప్పినప్పుడు సమూయేలు ఆ కొమ్ములో తైలముతో నింపుకొని ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళాడు. ఎన్నో తిప్పలు పడి ఎన్నో ప్రయాణాలు చేసి ఆ యొక్క గమ్యాన్ని సమూయేలు చేరుకున్నాడు. అక్కడ ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ అందరినీ, అతనికి ఎంతమంది కుమారులు అయితే ఉన్నారో వారందరినూ ఒకసారి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకొని వస్తున్నారు. వీరిని ఎవరిని కూడా దేవుడు కోరలేదు. నీకు ఇంకా ఎవరు కుమారులు ఉన్నారని చెప్పినప్పుడు నాకు ఇంకా ఒక కుమారుడు ఉన్నాడు, తను ఇక్కడ లేడు, గొర్రెలను కాయడానికి వెళ్ళాడని చెప్తున్నాడు. అప్పుడు ఇక్కడ పన్నెండవ వచనంలో ఏమని సెలవిస్తుందంటే వాక్యము, ఆ వ్యక్తిని తీసుకొని వచ్చారు. అతడు వాణ్ణి పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే నేను కోరుకున్న వాడితడే, నీవు లేచి వాణ్ణి అభిషేకించమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. దేవుడు ఆ యెషీకి ఎంతమంది కుమారులు అయితే ఉన్నారో వారిని ఎవరిని కూడా కోరుకోలేదు. ఈ యొక్క ఈ గ్రామంలో చాలామంది ఉన్నారు. దేవుడు నిన్నే ఎందుకు కోరుకున్నాడు? యేసయ్యకు నువ్వు కావాలి, యేసయ్యకు నువ్వు అంటే ఇష్టం కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని సన్నిధానానికి నీవు రావడానికి ఆయన నిన్ను కోరుకున్నాడు. దేవుడు దావీదును కోరుకున్నాడు కాబట్టి సమూయేలుతో చెప్పి నువ్వు అక్కడికి వెళ్ళి అతనిని నువ్వు అభిషేకించని చెప్పినప్పుడు సమూయేలు దేవుని మాటకు లోబడి దేవుని మాటను విని ఆ యొక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి అతనిని అభిషేకించినాడు. దేవుడు అతన్ని కోరుకున్నాడు కాబట్టి అక్కడికి వెళ్ళాడు, అతన్ని అభిషేకించాడు. మరి నువ్వు నేను ఈ ఉదయకాల సమయం ఇక్కడ ఉండడానికి గల కారణము దేవుడు. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను అందరినీ కూడా కోరుకున్నాడు. చాలామంది అనుకుంటుంటారు నేను దేవునికి ఇష్టం లేదు అని. కొన్ని కొన్నిసార్లు మనకు శ్రమలు వచ్చినప్పుడు అనుకుంటూ ఉంటాం. మందిరానికి వచ్చే వాళ్ళం కూడా మనం అనుకుంటుంటాం. ఎందుకు మనం అలా అనుకోకూడదు. ఆయన అంటున్నాడు, నేను నిన్ను కోరుకున్నాను, నేను నిన్ను ఏర్పరచుకున్నానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కొంతమంది కుటుంబాల్లో అందరూ కూడా మందిరానికి రారు. భర్త వస్తే భార్య రారు, భార్య వస్తే భర్త రారు, భార్య భర్తలు వస్తే పిల్లలు దేవుని సన్నిధానానికి రారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా, రారు. కానీ కొంతమంది మంచి ప్రార్థనా పరులు ఉంటారు కుటుంబంలో, పిల్లల కోసము మొరపెడుతుంటారు. అయ్యా మా కుటుంబం అంతా నీ సన్నిధానంలో ఉండాలి, మా కుటుంబం అంతా నీ సన్నిధానంలో ఉండాలి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా కుటుంబం అంతటిని కూడా నీ సన్నిధానంలో ఉండడానికి సహాయం చేయని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసే కొన్ని కుటుంబాలు ఉంటాయి. ఏదో ఒక రోజు దేవుడు వారిని పట్టుకుంటాడు. ఒకనొక దేశంలో అంట ఒక మంచి ప్రార్థనా పరులు కలిగిన కుటుంబం ఉందంట. ఆ కుటుంబంలో తల్లి ఎక్కువగా ప్రార్థన చేసేదంట. ఆ స్త్రీ ఎప్పుడు ప్రార్థనలు ఎక్కువగా ఎడతెగక దేవుని సన్నిధానంలో ప్రభువుకు మొరపెడుతూనే మొరపెడుతూనే ఉందంట. చూడండి, దేవుడు కోరుకున్న వారిని దేవుడు ఎప్పటికి కూడా విడిచిపెట్టడు. నువ్వు ఎంత పాపంలో ఉన్నావో, ఎక్కడెక్కడికి నువ్వు పరిగెడుతున్నావో, దేవుని సన్నిధానానికి రాకుండా నువ్వు ఎక్కడెక్కడ పరిగెడుతున్నావో, దేవునికి నువ్వెంత దూరంగా ఉన్నానో దేవుడు ఏదో ఒక రోజు మనల్ని పట్టుకుంటాడా. ఆ యొక్క దేశంలో ఆ స్త్రీ ఎప్పుడు ఎడతెగక ఎడతెగక ప్రార్థనలు చేస్తూ చేస్తూనే ఉండేదంట. మరి ఆ వారికి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నాడంట. ఆ యొక్క కుమార్తె మాత్రము ఒక స్త్రీ అయ్యుండి కూడా వ్యసనాలకు లోనయ్యి దేవునికి అయిష్టకరంగా బ్రతుకుతూ మందిరానికి వెళ్ళేది కాదు. ఎప్పుడు ఆ డ్రింక్కి అలవాటయ్యి, అంటే స్త్రీలు స్త్రీలే లైంగికంగా తప్పు చేస్తూ బ్రతికేటువంటి దుర్మార్గపు స్థితిలోనికి ఆమె జారిపోయిందంట. డ్రగ్స్ అలవాటు చేసుకొని లోకంలో చ చెయ్యకూడని పాపాలన్నీ కూడా చేస్తూ బ్రతుకుతూ ఉండేదంట. ఈ తల్లి మాత్రం, ప్రభా నేను నా భర్త నీ మందిరానికి వస్తున్నాం, నా కుమారుడు వస్తున్నాడు, నా కుమార్తె మాత్రం నీ సన్నిధానానికి రావడం లేదు తండ్రి అని ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధానంలో కనిపెడుతూ ప్రార్థనలు చేస్తూ ప్రార్థన చేస్తుండేదంట. ప్రభా నా కుమార్తెను జ్ఞాపకం చేసుకో అయ్యా, తను అలా ఉండడం నీకు ఇష్టమా ప్రభా, నువ్వు జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తూ ఉండేదంట ఎల్లప్పుడూ కూడా. ఆ యొక్క కుమార్తె మాత్రం లోకం పాపం శాపంలో బ్రతుకుతూ చెయ్యకూడని తప్పులన్నీ కూడా చేస్తూ దేవునికి అసహ్యకరంగా దేవుని మాటను ధిక్కరించి ఆ లోకంలో బ్రతుకుతూ ఉందంట. ఒకనొక రోజు తన స్నేహితురాలు వచ్చి, మరి మనము ప్రతిరోజు ఇలాంటి అంటే తప్పులు చేసే వాళ్ళకి అవి ఎలా ఉంటాయి, నేను ఇంత మంచి పని చేస్తున్నాను కదా అని ఒక ఆలోచన వాళ్ళకు ఉంటుంది. తన స్నేహితురాలు వచ్చి మరి మరి తన స్నేహితురాలతో చెప్తుంది, మనము రోజు ఇలా చేస్తున్నాం కదా, ఇన్ని డ్రగ్స్ తీసుకుంటున్నాం కదా, మరి ఒక కొత్త డ్రగ్ వచ్చిందంట, నేను దాన్ని వాడినా నువ్వు కూడా వాడు అని తన స్నేహితురాలకి మెత్తనే ఒక డ్రగ్ ఇచ్చిందంట. అది తను వాడిన తర్వాత తన శరీరంలో మార్పులు మొదలవుతున్నాయి. అంటే తను దాన్ని యూజ్ చేసిన వెంటనే కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోయింది. అంటే పడిపోయింది కానీ కొంచెం కొంచెంగా తనకు జ్ఞాపకం ఉంది. తన స్నేహితురాలు, పక్కనున్న స్నేహితురాలు తన ఫ్రెండ్ను లేపుతుంది, లేగు లేగు నీకేమైందంటే, నాకు ఏదేదో అయిపోతుంది నా శరీరంలో, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్స్ అవుతున్నాయని తన స్నేహితురాలతో చెప్తుంది. అప్పుడు కింద పడిన ఆ స్నేహితురాలు ఏమంటుందంటే, ప్లీజ్ ప్లీజ్ నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు, నాకు బ్రతకాలంది, నేను చనిపోతానేమో, ప్లీజ్ నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అని తన స్నేహితురాలతో చెప్తుందంట. ఇంక ఈమె ఈమె వలననే తన కళ్ళు తిరిగి పడిపోయింది, ఆ డ్రగ్ తను ఇవ్వడం వలననే ఆ కళ్ళు తిరిగి పడిపోయిందని తను భయపడుతుంది. నాకేమవుతుందో పోలీసులకు తెలిస్తే ఈ అమ్మాయి ఒకవేళ చనిపోతే అని ఆలోచన చేస్తూ ఉందంట. ఆలోచన చేస్తూ తను మాత్రం చాలా వీక్ అయిపోతుంది. ఈ యొక్క ఇక్కడ బ్లూ కలర్ ఉంది కదా, అలాంటి బ్లూ కలర్లోకి తన శరీరం అంతా కూడా మారిపోతుందంట. బ్లూ కలర్లోకి, పూర్తిగా బ్లూ కలర్లోకి తన శరీరం మారిపోతుంది. ప్లీజ్ నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు అని కేకలు వేస్తుందంట. అక్కడ పెద్ద పెద్ద డస్ట్బిన్లు ఆ దేశంలో ఉండేవంట, చెత్త కుండీలు. ఒక పెద్ద కవర్లో తనను చుట్టి ఇద్దరు ముగ్గురు స్నేహితులు కలిసి పట్టుకొని జాలి దయ కరుణ లేకుండా ఎన్ని రోజులు కలిసి తిరిగారు, కలిసి ఎంజాయ్ చేశారు కదా, ఆ ఆ యొక్క విశ్వాసం కూడా లేకుండా ఆమెను ఏడ్చుకుంటూ ఆ గదిలో నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళి ఆ చెత్తకుండిలో పడేశారంట. తను అంటే కోమా స్థితిలోనికి వెళ్ళేటువంటి సమయం ఆ ఫ్రెండ్కి వచ్చింది, తన ఫ్రెండ్కి. కానీ కొంచెం కొంచెంగా తనకు కనిపిస్తున్నారు అందరూ కూడా. తను అనుకుంటుంది, చూసిన వెంటనే ఇట్లా ఇలా చూస్తే కింద చెత్త ఉంది, ఏంటి చివరికి నేను ఈ చెత్త కుండిలో పడానా, నాకు చివరికి ఈ యొక్క చెత్త కుండే దిక్కైపోయిందా అని ఏడుస్తుందంట, బాధపడుతుందంట. తను ఇంకా బ్రతుకుతుందో లేదో అనేటువంటి ఒక స్థితిలో ఉందంట. అంటే ఇంకా నన్ను ఎవరు పట్టించుకోరు, నేను చనిపోతాను, నా అనుకున్న వారే నన్ను వదిలేశారు, నన్ను నా స్నేహితురాలు ఇన్ని రోజులు కలిసి తిరిగాము, ఈ యొక్క లోకంలో ఇద్దరం కలిసి ఇంకా చాలా చాలా మందిని కలిసి తిన్నాము, తాగాము, సుఖించాము, ఎన్నో పనులు చేశాము, కానీ చివరికి నాకు ఈ సమస్య వచ్చేసరికి తను నా చేయి విడిచిపెట్టింది కదా అని బాధపడుతుందంట. చూడండి, మన తల్లి తండ్రి ఒక్కోసారి సమస్యలు వస్తే మనల్ని ఆదుకోలేరు. చెప్పాలంటే మన భర్తలు కూడా మనల్ని ఆదుకోరు. ఎందుకంటే దేవుని ప్రేమ అయితే ఉన్నతమైనది, ఆయన మాత్రం మనల్ని మర్చిపోడు. ఆ స్త్రీ అలా బాధపడుతూ ఉందంట. తనకి కళ్ళ దేవుడు ఒక దర్శనాన్ని చూపిస్తున్నాడంట. ఎందుకు? తన తల్లి మంచి ప్రార్థనాపరురాలు. ప్రార్థన ఎంతైతే నువ్వు చేస్తావో నీ పిల్లల్ని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఆ తల్లి ప్రార్థన వల్ల అప్పుడు ఆ అమ్మాయికి ఒక దర్శనాన్ని దేవుడు చూపిస్తున్నాడు. అంటే తను చనిపోయినట్లు, నరకానికి వెళ్ళినట్లు, నరకంలో ఎన్నెన్ని బాధలు అయితే పెడతారో మనం చేసిన తప్పులన్నిటికీ విధిగా తను ఏ ఏ బాధలు పడుతున్నట్లు చూస్తూ ఉందంట. బాధపడుతుందంట. అయ్యో నేను లా ఇక్కడికి వచ్చానా, నా స్థితి ఇదా అని ఏడుస్తూ బాధపడుతుందంట. అప్పుడు అనుకుంటుందంట, నా తల్లి నాకు చెప్పింది కదా, నేను కూడా యేసు ప్రభుని నమ్ముకోంటే నాకు ఈ స్థితి వచ్చేది కాదా కదా అని ఏడుస్తుందంట. ఒక్కసారి ఆ యేసు ప్రభుని పిలుద్దామని అక్కడే ఉండి, ఆ నరకంలో ఉంది ఆమె, ఒకసారి ఎందుకో గుర్తొచ్చింది అలా పిలుస్తుందంట, యేసయ్యా యేసయ్యా నన్ను ఇక్కడికి నేను ఇక్కడున్నా ప్రభా, నాకేం అర్థం కావడం లేదని. అప్పుడు యేసు ప్రభు గుర్తొచ్చాడంట. తను చేసిన పాపాలన్నీ కూడా ఆమె గుర్తొస్తున్నాయంట. నేను ఇన్ని పాపాలు చేశాను కదా, నా తల్లి నాకు ఎన్నో మంచి మాటలు చెప్పింది, మందిరానికి రమ్మనింది, ఉపవాస ప్రార్థనలకు రమ్మనింది, స్త్రీల ఆరాధనలకు రమ్మనింది, యవనస్తుల కూడికలకు నా తల్లి నన్ను పిలిచింది, కానీ నేను వెళ్ళలేకపోయాను. నేను చేసిన తప్పుకు, ఇన్ని రోజులు నేను చేసిన పాపమునకు చివరిగా నేను ఈ నరకంలో పడాల్సిందే అని అనుకుంటూ ఒక్కసారి దేవుణ్ణి పిలుస్తా అని తను ఒక్క నిమిషం దేవుణ్ణి పిలుస్తుందంట. యేసయ్యా యేసయ్యా ప్లీజ్ యేసయ్యా, నన్ను ఇందులో నుంచి రక్షించేసయ్యా అని పలుకుతూ ఉందంట, పలుకుతుందంట. అప్పుడు తనకి అన్ని చేసిన పాపాలన్నీ గుర్తొస్తున్నాయి. ఇంకొకసారి యేసుప్రభుని పిలుద్దామని యేసయ్యని పిలిచిందంట. పిలిచినప్పుడు తను ఒక మెలకువలేక వచ్చేసింది. తను చూస్తే ఎక్కడుంది, మొదట ఎక్కడుండే తను చెత్త కుండీలో ఉంది. తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి అంబులెన్స్లో ఉందంట. అప్పుడు తన కేకలు వేసిందంట, వద్దు, అయ్యో అయ్యో నాకు ఈ నరకం వద్దు, ఈ మంటలు, ఈ వేదన నాకేది వద్దు అని కేకలు కేకలు వేసిందంట. అప్పుడు ఆ నర్సు, ఆగు ఆగు, నీకేమైంది, నీకే ఇబ్బంది లేదు, మేము నిన్ను ఇక్కడ హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాం, నీకే ఇబ్బంది లేదు అని తనతో మాట్లాడుతుందంట. అంటే తను ఎన్నో పాపాలు చేసింది, చివరికి ఆ పాపమే తను ఇంకా పాపంలోనికి దిగజారడానికి, మరణమునకు లోనవడానికి ఆ పాపమే తనని పట్టుకుంది. తన తల్లి మాత్రం మంచి ప్రార్థనా పరురాలు కాబట్టి తన కూతురు ఆ పాపములో నుంచి బయటికి రావడానికి, ఆ మరణములో నుంచి బయటికి రావడానికి, నరకమునకు వెళ్ళకుండా తన తల్లి ప్రార్థన కూతుర్ని కాపాడింది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళారు. ఒక తను ఆ సమస్యలో నుంచి బయటికి రావడానికి ఇంచుమించు మూడున్నర నాలుగు సంవత్సరాలు పట్టిందంట. ఇది రెండు వేల పదిహేడవ సంవత్సరం జరిగిన ఒక సంఘటన, యథార్థంగా జరిగింది. ఆమె మూడున్నర నాలుగు సంవత్సరాలు పట్టిందంట ఆ సమస్యలో నుంచి బయటికి రావడానికి. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు ఆమెను కోరుకున్నాడు. అందుకే తన తల్లి ఎక్కువగా ప్రార్థన చేసేది కాబట్టి తన కుమార్తెను దేవుడు విడిచిపెట్టలేదు. యేసయ్య ఆమెను కోరుకున్నాడు, అందుకే దేవుడు తనల్ని విడిచిపెట్టలేదు. నువ్వు కూడా అనుకుంటుండొచ్చు, ఎన్నో సమస్యల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు దేవుడు నన్ను మర్చిపోయినాడు, నాకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, దేవుడు నన్ను మర్చిపోయినాడు, నా సమస్యలను దేవుడు తీర్చడేమో అని నువ్వు అనుకుంటున్నామో. దేవుడు నిన్ను కోరుకున్నాడు కాబట్టి నువ్వు ఈ మందిరంలోనికి అడుగుపెట్టినావు. పలుసార్లు నీకు ఎన్నెన్నో శ్రమలు వచ్చినప్పుడు దేవుడు అబ్రహాం లాగా నిన్ను కూడా పరీక్షిస్తున్నాము. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఏంటి, ఉదయకాలం మొదటిగా నేను నిన్ను కోరుకున్నాడు. ఆయన నిన్ను కోరుకున్నాడు, నిన్ను నన్ను వీరందరినీ కోరుకున్నాడు కాబట్టి నువ్వు దేవుని సన్నిధానంలో నిలబడి ఉన్నావు. ఆయన నిన్ను కోరుకున్నాడు కాబట్టి నువ్వు ఇక్కడికి వచ్చావు. ఆయన మనల్ని కోరుకున్నాడు కాబట్టి ఇక్కడ పాటలు పాడుతున్నాం. దేవుడు వీళ్ళని కోరుకున్నాడు కాబట్టి వీళ్ళు వాయిద్యాలు వాయించగలుగుతున్నాడు. ప్రభు అంటున్నాడు, మిమ్మల్ని అందరినీ నేను కోరుకున్నాను. ఏమంటున్నాడు చెప్పండి? మిమ్మల్ని అందరినీ నేను కోరుకున్నాను. నీవు దేవునికి కావాలంట. అక్కడ అంతమంది కుమారులు ఉన్నారు, కానీ వాళ్ళని అందరినీ విడిచిపెట్టి దేవుడు ఎవరిని కోరుకున్నాడు? దావీదును కోరుకున్నాడు. దావీదు కోసము సమూయేలు ఎదురు చూచాడు. అతను వచ్చిన తర్వాత అతనిని అభిషేకించాడు. మొదటిగా ఏంటంటే దేవుడు నిన్ను నన్ను కోరుకున్నాడు. అలాగే రెండవదిగా చూద్దాం. రెండవదిగా చూసి నేను ఈ మాటలు ముగిస్తాను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుకుందాం. అందుకు వారు ఇది ప్రభువునకు కావలసినది అనేది. రెండవ మాట ఏంటంటే, మొదటి ఏం చెప్పుకున్నాం? ఆయన నిన్ను నన్ను కోరుకున్నాడు. రెండవది ఏంటంటే యేసయ్యకు నీవు కావాలి గనుక ఇక్కడ నిన్ను ఆయన నన్ను నిలబెట్టున్నాడు. చూడండి, ఇక్కడ ముప్పయో వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును, దాని మీద ఏ మనుష్యుడునో ఎన్నడునో కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకొని రండి. ఎవరైనానో మీరెందుకు దీన్ని విప్పుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల ఇది ప్రభువునకు కావలసినదని అతనితో చెప్పుడని చెప్పి వారిని పంపెను. పంపబడిన వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టే కనుగొని ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు, మీరు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు వారు, ఇది ప్రభువునకు కావలసినదనిరి. తరువాత వారు యేసునొద్దకు దాన్ని తోలుకొని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసుని దాని మీద ఎక్కించి ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగున పరిచిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ యేసు ప్రభు తన శిష్యులను పంపించాడు. ఎదుటున్న గ్రామమునకు మీరు వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడుతుంది, దాన్ని నా కోసం మీరు తీసుకొని రండి, వెళ్ళండి అని చెప్తున్నాడంట. ఆ శిష్యులు దేవుని మాటకు లోబడి దేవుడు చెప్పినట్టు చేయాలని వెళ్ళి కట్టబడి నా గాడిదను తీసుకొని రావడానికి వెళ్ళారు. అక్కడ మిగతా అక్కడున్న వారు ఏదైనా మాట్లాడితే ఇది ప్రభువు నాకు కావలసినదని వారితో చెప్పి ఆ గాడిద పిల్లను తీసుకుని రండి అని దేవుడు చెప్పాడంట. వారు ఆ యొక్క గాడిద పిల్లను, కట్టబడి ఉన్న గాడిద పిల్లను తీసుకొని వచ్చి ప్రభువుకు అప్పగించారంట. మరి చూడండి, అందుకు వారు ఇది ప్రభువునకు కావలసినది అనిరి. అది అక్కడ కట్టబడి ఉంది. ఆ ఆ వ్యక్తులు వచ్చి ఇది ప్రభువునకు కావలసినదని వారు అడిగినప్పుడు, మీరు ఎందుకు దీన్ని తీసుకొని వెళ్తున్నారన్నప్పుడు, ఇది ప్రభువునకు ఇది ప్రభువునకు కావలసినదయ్యా అని ఆ యొక్క గాడిద పిల్లను తీసుకొని వెళ్ళారు. తరువాత వారు యేసునద్దకు దేవుడు చెప్పినట్టే ఆ గాడిద పిల్లని యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చారు. ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించిరి. ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగునా పరిచిరి. ఇక్కడ మనము గమనించవలసింది ఏంటంటే, ఒక గాడిద పిల్ల కట్టబడి ఉంది. దేవుడు దేవుడి దగ్గరికి ఆ గాడిద పిల్ల వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేశారు? యేసుప్రభు దాని మీద కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఊరిలోనికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? కొంతమంది అనుకుంటారు ఈయనేంది గాడిద మీద కూర్చున్నాడు అని. కొంతమందిలో మహానుభావులకు ఒక ప్రశ్న కూడా వచ్చింటది. ఇక్కడ ఏమని వ్రాయబడిందంటే ముప్పై ఆరవ వచనంలో, ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగున పరిచిరి, అలాగే పైన ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించిరి. చూడండి, ఆ గాడిద పిల్ల యేసు దగ్గరికి వచ్చింది. యేసయ్య ఆ గాడిద పిల్ల మీద కూర్చోగానే దానికి ఏమొచ్చింది? ఘనత వచ్చింది. ఎందుకు? యేసు ప్రభు దాని మీద కూర్చోగానే దాని మీద బట్టలు వేశారంట, కింద కూడా పరిచారంట. చూడండి, ఆ యొక్క గాడిద పిల్లకి మనం అనుకుంటుంటాం ఇది విలువలేని దాన్ని. చాలామంది మాట్లాడుతుంటారు పిల్లల్ని కూడా గాడిద గాడిద అని. ఇక్కడ చూడండి, గాడిదకి ఏమొచ్చింది? యేసు ప్రభు దాని మీద కూర్చోవడం ద్వారా విలువ, ఘనత ఆ యొక్క గాడిద పిల్లకి వచ్చింది. మరి ఆ గాడిదకే మనం అనుకుంటుంటాం విలువలేని దానికే దేవుడు దాని మీద కూర్చోటం ద్వారా విలువ వచ్చినప్పుడు, మరి విలువైన నిన్ను దేవుడు కోరుకున్నాడు కదా, ఇంకా దేవుణ్ణి నీ హృదయంలో నువ్వు చేర్చుకోలేదేమో, పూర్తిగా ఆయనను నువ్వు నమ్ముకోలేదేమో. యేసు ప్రభు నీవు నీ హృదయంలోనికి ఆ సొంత రక్షకునిగా నీవు పూర్తిగా ఆయనను నమ్మితే ఘనత లేని విలువ లేని నీ జీవితంలోనికి విలువను దేవుడు ఇవ్వడా?
అంటే నీ జీవితంలో ఇంకా విలువ లేదేమో, నీ జీవితంలో ఇంకా ఘనత అనేది లేదేమో. ఎందుకు? యేసు ప్రభువును నీవు నీ హృదయంలోనికి చేర్చుకోలేదు, నీ నీ ఇంటిలోనికి ఆయన నీవు ఆహ్వానించలేదు. ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభుల వారిని నీ ఇంటిలోనికి ఆహ్వానిస్తావో, ఎప్పుడైతే నీవు యేసు ప్రభుని నీ హృదయములోనికి చేర్చుకుంటావో, అప్పుడే ఈ గాడిద పిల్లవలే నీకు కూడా ఘనత వస్తూ ఉంటుంది. చాలామంది తల్లిదండ్రులు అంటుంటారు గాడిద గాడిద అని. అప్పుడు మీరు అనాలి, నేను దేవుణ్ణి మోసే గాడిదను అని. గాడిద యేసు ప్రభును మోయటం ద్వారా ఘనత వచ్చింది. మరి మనం కూడా యేసును మన హృదయంలోనికి చేర్చుకొని బ్రతుకుతుంటే మన హృదయంలోనికి ఘనత ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనము యేసు ప్రభును మోసేటువంటి గాడిద పిల్ల వలె ఉండాలి. ఈ ఉదయకాలం దేవుడు ఆయన నిన్ను కోరుకున్నాడు కాబట్టి ఇక్కడికి నడిపించాడు. యేసు ప్రభుకు నీవు నేను మనందరం కూడా కావాలి కనుక దేవుని సన్నిధానంలో ఉండడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆయనకు నీవు కావాలి, ఆయన పని నీవు చేయాలి. నిజంగా మిమ్మల్ని అందరినీ చూసినప్పుడు నాకు చాలా సంతోషం వేస్తుంది. ఉదయం మేము వచ్చినప్పుడు ఒక ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నాం. వచ్చేసరికి ఇంకా పది నిమిషాల కల్లా ఈ మందిరం అంతా నిండిపోయింది. నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు ఇట్లా. నాకైతే చాలా సంతోషం. మీరందరూ ఉదయకాలం ఇట్లా దేవుని సన్నిధికి వచ్చి దేవునిలో బలపడి దేవుని స్తుతించి ఆయన మాటలను వినడం. చూడండి, ఈరోజు ప్రభు నిన్ను కోరుకుంటున్నాడు. యేసయ్యకు నువ్వు నేను కావాలంట. కనుక మన జీవితాలను మన బ్రతుకులను యేసు ప్రభుకు సమర్పించుకొని మనము ఆయనకు ఇష్టలుగా బ్రతకాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.
మంచిది. రేపు ఉదయం యథావిధిగా కార్యక్రమాలు ఉంటాయి. రేపు ఆదివారం కనుక సంఘారాధన పది గంటలకు ఉంటుంది. అందరూ సిద్ధపడి రావాలని మనవి చేస్తూ ఉన్నాను. రేపు ఉదయం సోమన్న భార్య శోభారాణి గారు దైవ సందేశం, ఎం సుంకన్న ప్రార్థన, లక్ష్మీదేవి రమేష్ ప్రార్థన, దివ్య బైబిల్ పఠనం ఈరోజు చదివింది. తనకు బదులుగా మరొకరు చదువుతారు. సిద్ధపడి రావాలని మనవి చేస్తూ ఉన్నాను. అందరం లేచి నిలబడదాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదముతో కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన.
దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన మా రక్షకానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, మహిమా ఘనత ప్రభావములు ఆరోపిస్తూ ఉన్నాను. ఆసక్తితో నీ పాదాల చెంత చేరిన ఈ నీ ప్రియ ప్రజలందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ఆయురారోగ్యములతో, సుఖ సంతోషములతో, శాంతి సమాధానములతో వర్ధిల్లింపచేయండి. మా ప్రభువా, మరి రోజున చక్కటి సందేశమును మా ప్రభువా మరి నీ దాసురాల ద్వారా అందించారు. విత్తబడిన వాక్యము ప్రతి హృదయములో నీరు కట్టి ఫలింపచేయండి. మా ప్రభువా, ప్రతి ఒక్కరూ ఉన్నారనే గ్రహింపును మా ప్రభువా మరిదిగో నీ వారి యొక్క హృదయములో నిన్ను చేర్చుకునేటటువంటి ధన్యతను వారికి ప్రసాదించమని ప్రార్థిస్తూ ఉన్నాము. మా ప్రభువా, మరిదిగో అనునిత్యము నేర్చుకుంటున్న వాక్యాల ద్వారా ప్రజల్లో మార్పు దయచేయండి, మారు మనసు దయచేయండి. వాక్యాలను అనుసరించి నడుచుకుని వారి జీవితాలను మలుచుకొని నీ చిత్తానుసారముగా జీవించు కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. స్థానిక సంఘమును, సంఘ పెద్దలను, కార్యవర్గ సభ్యులను, స్త్రీల సమాజము, యవన బిడ్డలను దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అదేవిధంగా మందిర వేడుకల నిర్మాణ పనులు జరుగుతున్నాయి, కావలసిన ఆర్థిక వనరులు సమకూర్చమని ప్రార్థిస్తూ ఉన్నాం. మా ప్రభువా, మరిదిగో నమ్మకముగా మందిరంలో పరిచర్య చేస్తున్న యవనస్తులను, మందిరాన్ని శుభ్రం చేస్తున్న వారిని దీవించాలని ప్రార్థిస్తూ ఉన్నాము. మా ప్రభువా, మరి నీ సముఖంలో ప్రార్థిస్తూ ఉన్నాం. దినమంతట్లోని ప్రియ ప్రజలు చేయుచున్న ప్రతి పని పాటలు తోడుగా ఉండి చేతుల కష్టార్థములను ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో నెమ్మది, సంతోషము, సమాధానము, దీర్ఘాయువు, క్షేమమును అనుగ్రహించండి. మా ప్రభువా, మరి ప్రశాంతతను దయచేయమని వేడుకొనుచు ఉన్నాం. ప్రతికూలమైన పరిస్థితులను తొలగించండి. ఆర్థిక ఇబ్బందులను, అనారోగ్య సమస్యలను తొలగించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నూతన గృహాలు నిర్మాణం చేసుకున్న వారికి ఆర్థిక సహాయం దయచేయండి. గర్భఫలము లేని వారి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకుని సుఖమైన కాన్పులు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. వివాహ వయసునకు వచ్చిన వారితో మంచి సంబంధములు కుదిర్చండి. మా ప్రభువా, మరి ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు, మా ప్రభు ఎగ్జామ్స్ రాస్తున్న రాయబోతున్న బిడ్డలకు మంచి జ్ఞానములు దయచేసి, చక్కటి విద్యాబుద్ధులు, జ్ఞాన వివేకములు దయచేసి ఉత్తీర్ణులై పై చదువు చదవడానికి కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ దినమంతట్లోని ప్రియబిడ్డలు చేస్తున్న ప్రతి పనిపాట్లు తోడుగా ఉండి ప్రతి వారి చేతుల కష్టార్థములను ఆశీర్వదించండి. మా ప్రభువా, రేపు పరిశుద్ధ ఆదివారపు దినమున మరలా మేమందరము ఈ రీతిగా ఉదయమును, మధ్యాహ్నము, సాయంకాలమును కలిసి నీ నామాన్ని ప్రస్తుతించి మా ప్రభువా పరిశుద్ధ దినమును పరిశుద్ధముగా ఆచరించి నీ నామాన్ని మహిమపరిచి అనేక విషయాలు నేర్చుకొని నీ చిత్తానుసారంగా జీవించే కృపను, ధన్యతను, భాగ్యమును దయచేయమని చేరవచ్చిన ప్రజలందరిని దీవిస్తూ రక్షణ, విడుదల, స్వస్థత, ఆయుష్ను, ఆరోగ్యమును, క్షేమమును వీరందరికీ ప్రకటిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు దివ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకము నెరవేర్చినట్లు భూమి నెరవేరును గాక. మా దినాహారం నేడు మాకు దయచేయము. మా దోషులను క్షమించిన ప్రకారం మీరు మమ్మల్ని క్షమించము. మమ్మల్ని శోధనలకు తేక కీడును తప్పించము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవే తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మిక నిన్న సహవాసము, కృపా, కాపుదల, సంరక్షణ, ఆయురారోగ్యములు, శాంతి సమాధానములు ఆసక్తితో ప్రభు సౌకర్యంలో చేరిన మీకు ఎల్లరకు, వ్యక్తిగత జీవితాలకు, మీ కుటుంబాలకు ఇప్పుడును ఎల్లప్పుడూను దినమంతట్లో మీరు చేయబోతున్న పరిపాటలకు, వెలిచిన ప్రయాణములకు, తలపెట్టిన కార్యములకు, మీ చేతుల కష్టార్థమునకును ఇప్పుడును ఎల్లప్పుడూ ముఖ్యంగా యవ్వన బిడ్డలు రాస్తున్నటువంటి ఎగ్జామ్స్ కు రాయబోతున్న వారి ఎగ్జామ్స్ వారి భవిష్యత్ కాలం అంతటికి సదా తోడై నడిపించును గాక. ఆమేన్.